Hi students, present మనం ఎన్విరాన్మెంట్లో Sustainable Development అనే టాపిక్ గురించి డిస్కస్ చేస్తూ ఉన్నాం. ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్లో లాస్ట్ క్లాస్లో మనం మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ వరకు డిస్కస్ చేస్తాం. దాని కంటిన్యూషన్ పార్ట్ మళ్ళీ మనం ఈ క్లాస్లో డిస్కస్ చేయబోతూ ఉన్నాం. ఓకే, చూద్దాం. ప్రజెంట్ మనకి Sustainable Development గోల్స్ గురించి చూడాలి. మనకి ఈ ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్, పర్యావరణ పరిరక్షణ, అలాగే Sustainable Development Sustainable Development present మనకి జేఎస్లో భాగంగా ఈ సబ్జెక్ట్ గురించి డిస్కస్ చేస్తూ ఉన్నాం. ఇందులో మనం లాస్ట్ క్లాస్లో మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ వరకు డిస్కస్ చేస్తాం. ఆ నెక్స్ట్ మనకి ఏంటి అంటే Sustainable Development గోల్స్. నెక్స్ట్ మనకి కాన్సెప్ట్ ఎస్డిజిఎస్ అంటాం. దీన్ని sustainable sustainable development sustainable development goals G O L S. Okay, దీని గురించి చూద్దాం. అయితే మనకి Sustainable Development గోల్స్ ఏంటి, సో ఆ గోల్స్ ఏమున్నాయి, అవి ఎన్ని అనే దానికంటే ముందుగా Sustainable Development గోల్స్ సంబంధించి ఇంట్రడక్షన్ పార్ట్ మనం చూడాలి. సో దీంట్లో భాగంగా మనం చూస్తే బేసిక్గా మనకి టూ థౌజండ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒక హిస్టారికల్ అగ్రిమెంట్ జరిగింది. హిస్టారికల్ అగ్రిమెంట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మనకి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒప్పందం జరిగింది. బేసిక్గా మనకి ఇక్కడ ఏమైంది అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కాప్ ట్వంటీ వన్ మీటింగ్ జరిగింది. కాప్ ట్వంటీ వన్ అని చెప్పేసి అంటాం, చాలా ఇంపార్టెంట్. రెండు వేల పదహైదులో మనకి COP twenty one conference of parties, దీన్ని క్లైమేట్ చేంజ్ అనుకోవచ్చు. United Nations climate change conference, United Nations climate change conference, వాతావరణ సమావేశాలు లేదా సదస్సులు అన్నా లేదా కాప్ కాన్ఫరెన్స్ ఆఫ్ మీటింగ్స్ అన్నా ఒకటే. అలా మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మనకి ఏం జరిగిందంటే కాప్ ట్వంటీ వన్ జరిగింది. సో ఈ కాప్ ట్వంటీ వన్ ఎక్కడ జరిగింది, ప్లేస్ ఏంటి, ఇది ఎక్కడ జరిగింది అంటే ఫ్రాన్స్లో ప్యారిస్లో జరిగింది. ఫ్రాన్స్లోని ప్యారిస్.
ఇక్కడ కుదిరిన ఒప్పందాన్ని ప్యారిస్ ఒప్పందం, ప్యారిస్ ట్రీటీ అంటున్నాం. ఇక్కడ బేసిక్గా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఈ ఫ్రాన్స్లో ప్యారిస్లో ఈ సభ్య దేశాల మధ్య ఈ క్లైమేట్ చేంజెస్లో క్లైమేట్లో వచ్చే చేంజెస్ని నివారించడం కోసం ఒప్పందం జరిగింది కాబట్టి దీన్నే ప్యారిస్ అగ్రిమెంట్ అంటూ ఉన్నాం. ప్యారిస్ అగ్రిమెంట్ అంటే ఇదే. అంటే ఈ ప్యారిస్లో జరిగిన సమావేశంలో ఈ సభ్య దేశాల మధ్య వాతావరణంలో వచ్చే మార్పులను అరికట్టడం కోసం ఒప్పందం కుదిరింది కాబట్టి దీన్ని ప్యారిస్ అగ్రిమెంట్ అని కూడా పిలుస్తూ ఉంటాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది చాలా ఇంపార్టెంట్, వస్తూనే ఉంటుంది ప్యారిస్ అగ్రిమెంట్ ఇట్లా. సో ఇప్పుడు ఇక్కడ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఏంటి మనకి ఇక్కడ మేజర్ లైన్ ఏంటి అంటే సుమారు ఇది ఒక one ninety one ninety four countries సుమారుగా దీన్ని అంగీకరించాయి కూడా ఇట్లా ఈ ఒప్పందంపై సంతకాలు చేశాయి కూడా. ఈ ప్యారిస్ అగ్రిమెంట్లో వీళ్ళు చెప్పింది ఏంటి అంటే ప్రధానంగా రెండు విషయాలు చెప్పారు. ఏమని? ఒకటి, గ్లోబల్ వార్మింగ్ని అరికట్టాలని చెప్పేసి, control to control global warming, global warming అని చెప్పేసి అంట. అంటే ఒకటి దీన్ని హరిత గృహ ప్రభావం అని చెప్పేసి అంట, గ్లోబల్ వార్మింగ్ అని చెప్పేసి అంట, తెలుగులో హరిత గృహ ప్రభావం అని చెప్పేసి అంట. సింపుల్గా టు కంట్రోల్ గ్లోబల్ వార్మింగ్. ఇక్కడ గ్లోబల్ వార్మింగ్ అంటే అర్థం ఏంటి అంటే భూమి వేడెక్కుట అని చెప్పేసి అంట. ఈ భూమి భూపరితలం అనేది విపరీతంగా వేడెక్కడాన్ని ఏమంటామంటే గ్లోబల్ వార్మింగ్ అని చెప్పేసి అంటాం. So the over temperature, the over heat or over temperature on earth surface is called global warming. ఈ భూమి పైన వేడి విపరీతంగా పెరిగిపోవడాన్ని గ్లోబల్ వార్మింగ్ అని చెప్పేసి అంటాం. ఇలా గ్లోబల్ వార్మింగ్ని తగ్గించాలి అని చెప్పేసి, ఈ భూమిపై పెరిగిపోతున్నటువంటి వేడిని తగ్గించాలని చెప్పేసి అలా ఈ ప్యారిస్ ఈ ప్యారిస్ కాప్ ట్వంటీ వన్ మీటింగ్లో వీళ్ళు ఏమన్నారంటే by two thousand two thousand one hundred year కల్లా two thousand one hundred year కల్లా ఈ భూమిపై వేడిని two degree Celsius two degree Celsius మించకుండా చూడాలి అని చెప్పేసి, టూ డిగ్రీ సెల్సియస్ని మించకుండా చూడాలి అంటే not exceeds ఇట్లా, అంటే టూ డిగ్రీస్ కంటే తక్కువ ఉండేలా చూడాలి అని అర్థం. ఇట్లా చాలా క్లారిటీగా వినాలి. ప్యారిస్ అగ్రిమెంట్ వాళ్ళు చెప్పిన మెయిన్ ఇష్యూ ఏంటి అంటే ఈ భూమిపైన ఉన్నటువంటి వేడిని తగ్గించాలి, గ్లోబల్ వార్మింగ్ తగ్గించాలి అని చెప్పేసి. ఆ two thousand one hundred year కల్లా చూసుకుంటే ఈ భూమిపై టెంపరేచర్ హీట్ అనేది టూ డిగ్రీస్ సెల్సియస్ కంటే ఎక్కువగా పెరగకుండా కంట్రోల్ చేయాలి అని. ఇక సెకండ్ వీళ్ళు చెప్పినటువంటి second fact, second important fact ఏంటి అంటే so reduce carbon emissions, reduce carbon carbon emissions అంట.
చాలా ఇంపార్టెంట్ ఇది. దీన్ని గ్రీన్ హౌస్ గ్యాసెస్ లేదా కర్బన ఉద్గారాలు అంటాం. సింపుల్గా దీన్ని గ్రీన్ హౌస్ గ్యాసెస్ లేదా దీన్ని కర్బన ఉద్గారాలు అని చెప్పేసి అంటాం, ఏదైనా ఒకటే. సెకండ్ వన్ వీళ్ళు ఏం చెప్పారు, ఓవరాల్గా మనకి కార్బన్ ఎమిషన్స్, కర్బన ఉద్గారాలని తగ్గించాలి, అలాగే భూమిపై వేడిని చాలా వరకు నియంత్రణ చేయాలి అని చెప్పేసి. ఇక్కడ రీజన్ ఏంటి అంటే బేసిక్గా మనకి ఏవైతే మనకి పారిశ్రామిక దేశాలు ఉన్నాయో, ఇండస్ట్రియలైజ్డ్ కంట్రీస్ ఉన్నాయో, ప్రధానంగా ఆర్థిక అభివృద్ధి అనే పేరుతో, ఎకనామిక్ డెవలప్మెంట్ అనే పేరుతో నవే డేస్లో చాలా వరకు ఈ ఇండస్ట్రియలైజ్డ్ కంట్రీస్, పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాలన్నీ కూడా ఆర్థిక అభివృద్ధి ఫర్ ఎకనామిక్ డెవలప్మెంట్ అనే పేరుతో చాలా పెద్ద మొత్తంలో గూడ్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి, వస్తువులను తయారు చేసి ఉత్పత్తి చేస్తూ ఉన్నాయి. దానికోసం ఈ ఫ్యాక్టరీస్ని కానీ ఇండస్ట్రీస్ని కానీ twenty four by seven run చేస్తూ ఉన్నాయి. అలా ఓవరాల్గా ఈ ఎకనామిక్ డెవలప్మెంట్ కోసం ఈ గూడ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ విపరీతంగా చేయడం వల్ల ఆ waste smoke, one type of smoke అంతా కూడా పోయి అట్మాస్ఫియర్లో కలిసిపోతూ ఉంది. ప్లాంట్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఫ్యాక్టరీస్ కానీ రన్ అయిన రన్ అయినప్పుడు అవి మీకు చాలా వరకు ఆ పైప్ లైన్స్ ద్వారా పైకి ఒక దట్టమైనటువంటి పొగ అనేది పోతూ ఉంటుంది. బేసిక్గా చాలా వరకు దాన్ని కార్బన్ ఎమిషన్స్ అంటాం. ఇక్కడ కార్బన్ ఎమిషన్స్ అంటే కర్బన ఉద్గారాలని, కర్బన ఉద్గారాలు అంటాం. కార్బన్ ఎమిషన్స్ అంటే అంటే ఏంటి సార్ అంటే మనం due to the burning of coal, petrol, gas, diesel, due to the burning of coal, petrol, gas, diesel, ఇలా వీటిని మండించేటప్పుడు ఆ వచ్చే వన్ టైప్ ఆఫ్ స్మోక్ ఉంటుంది కదా, టాక్సిక్ స్మోక్, విష పదార్థమైనటువంటి వాయువు ఉంటుంది కదా, ఆ స్మోక్ని కార్బన్ ఎమిషన్స్ అని చెప్పేసి అంటాం. ఓవరాల్గా ఈ కార్బన్ ఎమిషన్స్ వలన మనకి ఓవరాల్గా ఈ భూమి పైన టెంపరేచర్ అనేది పెరిగిపోతూ ఉంది. సో దాంతోపాటుగా ఇట్లా వచ్చినటువంటి సో ఈ వేస్టేజ్ అంతా వల్ల కూడా ఓజోన్ లేయర్ కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి పూర్తిగా మనకి భూమి పైన ఉన్నటువంటి ఈ యొక్క టెంపరేచర్, హై టెంపరేచర్ని తగ్గించాలి ఒక రీజన్. అలాగే సో ఇండస్ట్రియలైజ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో, పారిశ్రామిక అభివృద్ధి చెందిన అభివృద్ధి చెందుతున్న దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాల నుంచి విడుదలయ్యే కార్బన్ ఎమిషన్స్ కూడా తగ్గించాలని చెప్పేసి ఈ ఒప్పందం అనేది జరిగింది. ఈ హిస్టోరికల్ అగ్రిమెంట్ కానీ జరగకుండా ఉంటే, అంటే ఈ హిస్టోరికల్ అగ్రిమెంట్ కానీ మనకు జరగలేదు అనుకోండి, ఇన్ కేస్ బేసిక్గా చాలా వరకు మనం చూస్తే ఈ యొక్క ఎత్తపైన ఆ ఎత్తపైన టెంపరేచర్ అనేది, ఈ ఎత్తపైన టెంపరేచర్ are heat అనేది ఫోర్ డిగ్రీస్ సెల్సియస్ వరకు, ఫోర్ డిగ్రీస్ సెల్సియస్ మీదుగా అబోవ్ పెరిగిపోయే అవకాశం ఉంది. అంటే సార్ ఈ భూమి పైన టెంపరేచర్ హీట్ ఎక్కువగా పెరిగిపోతే ఏమవుతుంది ఏమవుతుంది అంటే ఓవరాల్ మనకి ఉన్నదానికంటే హీట్ ఎక్కువగా పెరిగిపోయింది అనుకోండి, ఈ భూమి పైన ఓవర్ హీట్ అనేది పెరిగిపోయింది అనుకోండి, చాలా వరకు ఆ హీట్ని తట్టుకోలేక స్మాల్ ఆర్గానిజమ్స్ అలాగే హ్యూమన్ ఆర్గానిజమ్స్, యానిమల్స్ కూడా చనిపోతాయి.
ప్లాంట్స్ అండ్ ట్రీస్ కూడా చనిపోయే అవకాశం ఉంది. ఆ వీటికి చాలా వరకు ఆక్వాటిక్ లైఫ్ కూడా చనిపోయే ప్రమాదం ఉంది. బేసిక్గా ఎల్నినో లానినో అని చెప్పేసి అంటాం, మన జోగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తుంది. దాంతోపాటు హై హీట్కి ఐస్ అనేది కరిగిపోతుంది, ఈ సీ లెవెల్స్ అనేది పెరిగిపోతాయి. ఈ అనర్థాలు వస్తాయి దేనివల్ల అంటే పూర్తిగా మనకి గ్లోబల్ వార్మింగ్. కాబట్టి గ్లోబల్ వార్మింగ్ తగ్గించాలి. అలా మనం చాలాసార్లు ఈ కార్బన్ ఎమిషన్స్ యొక్క పర్సంటేజ్ విపరీతంగా పెరిగిపోతుంది, దాన్ని తగ్గించాలి. ప్రధానంగా గ్లోబల్ వార్మింగ్కి వన్ ఆఫ్ the reason ఏంటంటే కార్బన్ ఎమిషన్స్ అని చెప్పేసి అన్నాం. అలా వేస్ట్ ఈ వేస్టేజ్ అంతా కూడా మనకి గ్యాస్ అనేది కూడా అట్మాస్ఫియర్లో రిలీజ్ అవ్వడం వలన ఆటోమేటిక్గా ఓజోన్ లేయర్ కూడా మనకి డిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి అంటారు. సో ఇట్లా ఇప్పుడు ఓవరాల్గా వీళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ నెక్స్ట్ మనకి ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇక్కడ సస్టైనబుల్ డెవలప్మెంట్ అనే టాపిక్ ఎట్లా వచ్చింది దీన్ని బేస్ చేసుకొని అంటే what type of economic development is without destroyed the environment, that development is known as sustainable development అన్నారు. ఇక్కడ మీరు చూస్తే పర్యావరణంలో భాగంగా వచ్చిన టాపిక్కే సస్టైనబుల్ డెవలప్మెంట్. ఇక్కడ ఏమన్నారు, సుస్థిరాభివృద్ధి అంటే వీళ్ళు చెప్పిన అర్థం ఏంటి ఏంటి అంటే సుస్థిరాభివృద్ధి అంటే స్థిరమైన అభివృద్ధి, కంటిన్యూస్ డెవలప్మెంట్ అని అర్థం. ఆ అభివృద్ధి స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలి, ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, అందువల్ల నిర్వచనం ఎట్లా చెప్పారంటే what type of economic development or the economic development is without destroyed the environment, that development is known as sustainable development అని చెప్పేస్తున్నారు. పర్యావరణానికి అంతరాయం కలగకుండా చేపట్టే ఎట్లాంటి అభివృద్ధి అయినా సుస్థిరాభివృద్ధే అని చెప్పేస్తున్నారు. అంటే ఇక్కడ బేసిక్గా మనకి చాలా వరకు మనం ఇక్కడ చూసామనుకోండి, సుస్థిరాభివృద్ధి సస్టైనబుల్ డెవలప్మెంట్ సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఇక్కడ బేసిక్గా అర్థమేమన్నాం అంటే ప్రజెంట్ మనకి ఎట్లాంటి సౌకర్యాలు, వనరులు, నీడ్స్ అయితే అందుతూ ఉన్నాయో అదే సౌకర్యాలని, వనరుల్ని, నీడ్స్ని మన తర్వాత తరాల వారికి కూడా అందించగలిగే అభివృద్ధే సుస్థిరాభివృద్ధి అని చెప్పేస్తున్నాం. అంటే కంటిన్యూస్ డెవలప్మెంట్ ఉండాలి. బేసిక్గా ఇలా సుస్థిరాభివృద్ధి సుస్థిర అభివృద్ధి కోసం మనం పెట్టుకున్న లక్ష్యాలే సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు. For the sustainable development some type of goals were set up, those goals are named as sustainable development goals. ఇలా స్థిరమైన అభివృద్ధి కోసమే, సుస్థిరాభివృద్ధి కోసం మనం పెట్టుకున్నటువంటి కొన్ని గోల్స్ ఏంటంటే సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు. అయితే చాలా వరకు ఆ సుస్థిరాభివృద్ధి లక్ష్యాల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఆ ఏ విధంగా ఉపయోగపడతాయంటే బేసిక్గా ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ సుస్థిరాభివృద్ధి కోసం తీసుకునే చర్యలకి చాలా వరకు హై బర్డెన్ అయ్యే అవకాశం ఉందేమో, ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం ఉందేమో, నష్టం వచ్చే అవకాశం ఉందేమో, దానివల్ల ఫ్యూచర్కి మనకి బెనిఫిట్ ఏమి ఉండదేమో అని చెప్పేసి అనుకుంటాం. కానీ సస్టైనబుల్ డెవలప్మెంట్ మనకు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటి అంటే ఇక్కడ ఒకసారి చూడండి. ఫస్ట్ వన్ ఏంటి అంటే sustainable the sustainable development benefits not only for the current generation people but also for the future generations people. The sustainable development benefits Benefits not only not only for the present generation people present generation people but also but also for the future generation. Exam point of view చాలా ఇంపార్టెంట్. అంటే ఏంటి? సుస్థిర అభివృద్ధి వలన, సుస్థిరమైన అభివృద్ధి కోసం మనం చేసుకునే చర్యలు ఏవైతే ఉంటాయో ఈ సుస్థిర అభివృద్ధి వలన ఈ సుస్థిర అభివృద్ధి వలన ప్రజెంట్ జనరేషన్ వాళ్ళకే కాకుండా మన తర్వాత తరాల వారికి కూడా లబ్ధి చేకూరుతుంది. ఇదే చాలా important. Benefits not only for the present generation but also for the future generations. ఇది ఇంపార్టెంట్. ఇది Sustainable Development యొక్క ఇంపార్టెన్స్. ఇంకా ఏంటి అంటే ఈ Sustainable Development వలన ఈ స్థిరమైన అభివృద్ధి కోసం మనం తీసుకునే ఏవైతే యాక్షన్స్ ఉంటాయో దానివల్ల పెద్దగా లాసెస్ ఏమీ ఉండవు అని చెప్పేసి. అంటే the actions for sustainable development with very low cost అని అర్థం. అంటే what type of actions will be taken for the sustainable development with very low cost. సుస్థిర అభివృద్ధి కోసం, స్థిరమైన అభివృద్ధి కోసం మనం చేపట్టే చర్యలు ఏవైతే ఉంటాయో, తీసుకునే చర్యలు ఏవైతే ఉంటాయో అవి చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నవి అని చెప్పేసి. అంటే actions for sustainable development with low cost లో కాస్ట్ తక్కువ ఖర్చుతో కూడుకున్నవి అని చెప్పేసి. మళ్ళా ఈ సుస్థిరాభివృద్ధి వలన ఎట్లాంటి నష్టాలు ఏమీ ఉండవు. ఈ స్థిరమైన అభివృద్ధి కోసం మనం చేసే ఈ ప్రాసెస్లో భాగంగా దీన్ని పాటిస్తే ఏమైనా లాస్ వచ్చే అవకాశం ఉందేమో, అట్లా ఏముండవు. అంటే sustainable development does not occur any losses. దీనివల్ల ఎట్లాంటి లాసెస్ ఏమి మనకి ఉండవు. There are no any losses by sustainable development. Sustainable development ఈ Sustainable Development వలన మనకి ఎట్లాంటి లాసెస్ ఏమీ ఉండవు అని చెప్పేసి. ఇది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా క్లారిటీగా ఉండాలి వీటిపైన. సో హండ్రెడ్ పర్సెంట్ ఏ విధంగా అయినా సరే టాపిక్ సంబంధించి క్వశ్చన్ అనేది రావచ్చు. ఓకే, కండిషన్ పార్ట్ చూద్దాం. ఓకే, కండిషన్లో మనం చూస్తే ఈ కంటిన్యూషన్లో మనకి important fact for development of social, economical and environmental and environmental. చూడండి ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. For the development of social, economical, environmental అంటే సామాజిక అభివృద్ధి కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం, పర్యావరణ అభివృద్ధి కోసం. ప్రధానంగా మనకి టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ మధ్య ఫిఫ్టీన్ మధ్య యుఎన్ఓ వాళ్ళు, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు సెట్ చేసే గోల్స్ ఏవి అంటే మిలీనియం మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ అంటాం. చాలా క్లారిటీగా వినాలి. గోల్స్ చూడండి, సామాజిక అభివృద్ధి కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం, రైట్, పర్యావరణ అభివృద్ధి కోసం టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ మధ్య యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు సెట్ చేసిన గోల్స్ ఏవి అంటే మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ అంట. మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ ఎన్ని ఎన్ని అంటే eight goals. Eight goals already మనం డిస్కస్ చేసాం. ఈ మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ని, ఈ ఎయిట్ గోల్స్ని ఎప్పటికల్లా అన్ని దేశాలు సాధించాలంటే బై టూ థౌజండ్ ఫిఫ్టీన్, రెండు వేల పదహైదు కల్లా. సో ఓవరాల్గా మనకి ఇక్కడ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఏంటి చూస్తే ఈ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్లో వన్ ఎయిటీ నైన్ కంట్రీస్, దాంతోపాటుగా ట్వంటీ టూ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్. ఇక్కడ నూట ఇరవై రెండు నూట ఎనభై తొమ్మిది దేశాలు, ఇరవై రెండు అంతర్జాతీయ సంస్థలు, అన్ని దేశాలకు కూడా ఈ ఎయిట్ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ని సాధించడం కోసం కేర్ తీసుకోవాలి రెండు వేల నుంచి రెండు వేల పదిహేను మధ్య. కానీ ఓవరాల్గా మనం చూస్తే ప్రపంచంలో ఏ దేశం కూడా ప్రపంచంలో ఏ దేశం కూడా ఈ ఎయిట్ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ని చేరుకోవడంలో కూడా సక్సెస్ కాలే. అంటే ప్రపంచంలో ఏ దేశం కూడా ఈ గోల్స్ సాధనలో దగ్గరగా రాలేకపోయింది. ఇలా కానీ కొంతవరకు ఇలా సామాజిక అభివృద్ధి కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం, పర్యావరణ అభివృద్ధి కోసం ఐక్యరాజ్యసమితి సెట్ చేసిన గోల్స్ ఏవైతే ఉన్నాయో ఈ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్లో అన్ని గోల్స్ని చాలా వరకు దేశాలు అచీవ్ చేయలేదు. కానీ కానీ కొంతవరకు ఈ గోల్స్ని అచీవ్ చేయడంలో సమ్ కంట్రీస్ అయితే కొంతవరకు సక్సెస్ అయ్యాయని చెప్పాలి. అంటే ఓవరాల్ మనకి ఎన్విరాన్మెంటల్ డెవలప్మెంట్ ఒకటే కాదు, సోషల్ డెవలప్మెంట్ ఉండాలి, ఎకనామికల్ డెవలప్మెంట్ ఉండాలి, దాంతోపాటు మన పర్యావరణ అభివృద్ధి కూడా ముఖ్యమే. ఇలా ఈ మూడు అభివృద్ధుల కోసం మనకి ఐక్యరాజ్యసమితి పెట్టినటువంటి గోల్స్ ఏవైతే ఉన్నాయో ఈ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్, ఈ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ని రెండు వేల పదిహేను నాటికి ప్రపంచంలో ఉన్నటువంటి ఓవరాల్ మేజర్గా one eighty nine countries twenty two organisations అనేది కృషి చేయాలి. కానీ ప్రపంచంలో ఏ దేశం కూడా ఈ ఎయిట్ గోల్స్ని పూర్తి స్థాయిలో సాధించడంలో ఫెయిల్ అయిపోయింది. కాబట్టి తర్వాత మనకి ఓవరాల్గా ఈ ఎయిట్ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్లో ఈ ఎయిట్ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్లో సాధించిన విజయాలతో కొత్తగా ప్రవేశపెట్టిన గోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ గోల్స్ని సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంట. కానీ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఉంది. ఏంటి అంటే ఒకసారి చూడండి, ఇక్కడ మనకి టూ థౌజండ్ ట్వెల్వ్లో జూన్లో టూ థౌజండ్ ట్వెల్వ్లో జూన్లో బ్రెజిల్ బ్రెజిల్లో ఒక మీటింగ్ జరిగింది. బ్రెజిల్లో ఆ బ్రెజిల్ యొక్క క్యాపిటలే బ్రెజిలియా. టూ థౌజండ్ ట్వెల్వ్ జూన్లో బ్రెజిల్లో ఒక మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ని ఏమంటామంటే సస్టైనబుల్ సస్టైనబుల్ డెవలప్మెంట్ మీటింగ్ అంటాం. Sustainable development sustainable development meeting or conference. రెండు వేల పన్నెండులో జూన్లో బ్రెజిల్లో జరిగిన మీటింగ్ ఏదంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ కాన్ఫరెన్స్, సుస్థిర అభివృద్ధి సమావేశం. ఈ మీటింగ్ని ఎవరు కండక్ట్ చేస్తారు అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్. మరి దేనికోసం కండక్ట్ చేస్తుంది అంటే ఓవరాల్గా మనకి టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ మధ్య ఆర్థిక అభివృద్ధి కోసం, సామాజిక అభివృద్ధి కోసం, పర్యావరణ అభివృద్ధి కోసం ప్రధానంగా ఒక ఎయిట్ గోల్స్ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా సాధించడంలో దృష్టి పెట్టాలని చెప్పేసి మనం ఎయిట్ గోల్స్ పెట్టాం. కానీ ప్రపంచంలో ఏ దేశం కూడా ఈ ఎయిట్ గోల్స్ని చేరుకోవడంలో దగ్గరగా కూడా రాలేకపోయింది. కాబట్టి ఈ ఎయిట్ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ని ఈ టైం అనేది టూ థౌజండ్ ఫిఫ్టీన్తో అయిపోతూ ఉంది. మనం టూ థౌజండ్ ఫిఫ్టీన్ తర్వాత ఎట్లాంటి గోల్స్ పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ మీటింగ్లో డిస్కస్ చేశారు. కాబట్టి అలా రెండు వేల పదహైదు తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్ తర్వాత ప్రవేశపెట్టబోయే గోల్స్కి ఏం పేరు పెట్టారంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని పేరు పెట్టడం జరిగింది. చాలా క్లారిటీ వినాలి. అంటే మనకి టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ మధ్య ఎయిట్ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ని మనం సాధించినప్పుడే ఈ మూడు రకాల అభివృద్ధులు మనం చేరుకోగలం. కానీ ఏ దేశం కూడా ఈ ఎయిట్ గోల్స్ని సాధించే దగ్గరలో కూడా రాలేదు. ఇంకా మూడేళ్లే టైం ఉంది. కాబట్టి ఈ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ తర్వాత మనం ప్రవేశపెట్టబోయే గోల్స్ ఏంటి అని చెప్పేసి ఇలా ఈ రెండు వేల పన్నెండు ఈ జూన్లో బ్రెజిల్లో జరిగిన మీటింగ్లో యుఎన్ వాళ్ళు డిస్కస్ చేశారు. కాబట్టి ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ కాన్ఫరెన్స్ అనే మీటింగ్లో రెండు వేల పదహైదు తర్వాత ఫిఫ్టీన్ తర్వాత ఏ గోల్స్ ప్రవేశపెట్టాలి అని డిస్కస్ చేశారు. కాబట్టి ఈ మీటింగ్స్ పేరు మీదుగా తర్వాత ప్రవేశపెట్టబోయే గోల్స్కి ఏం పేరు పెట్టారు వాళ్ళంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని. దీన్ని సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అని చెప్పేసి అంట. సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు ఇట్లా ఇలా మన పేరు వచ్చింది.
అంతే రెండు వేల టూ థౌజండ్ ఫిఫ్టీన్ తర్వాత ప్రవేశపెట్టబోయే గోల్స్కి ఆ గోల్స్ని ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ కాన్ఫరెన్స్లో మీటింగ్లో డిస్కస్ చేస్తారు కాబట్టి ఈ మీటింగ్ పేరు మీద ఈ గోల్స్కి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని పేరు వచ్చింది. అంటే ఇక్కడ ఏమన్నారు బేసిక్గా ఎయిట్ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్, ఈ ఎయిట్ మిలీనియం డెవలప్మెంట్ గోల్స్లో సాధించిన విజయాలతో, ఈ ఎయిట్ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్లో సాధించిన విజయాలతో ఈ ఎయిట్ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ని తర్వాత ఎట్లా వాళ్ళు పునర్వ్యవస్థీకరించారంటే సెవెంటీన్ సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్గా వీటిని రీఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇలా చాలా ఇంపార్టెంట్. అంటే ఓవరాల్గా ప్రపంచంలో ఏ దేశం కూడా ఈ ఎయిట్ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ని పూర్తి స్థాయిలో సాధించలేకపోయింది, కానీ ఈ సస్టైనబుల్ ఈ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ని కొంతవరకు సాధించడంలో సక్సెస్ అనేది అయ్యాయి. అలా ఓవరాల్గా మనకి ఈ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్లో సాధించిన విజయాలతో తర్వాత వీటిని సెవెంటీన్ వీటిని సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్గా రీఆర్గనైజ్ చేసి రీస్ట్రక్చర్ చేసి అలా ఓవరాల్గా ప్రజెంట్ మనకి ఎన్ని number of sustainable development goals ఉన్నాయంటే సెవెన్. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఎన్ని అంటే సెవెన్. ఇలా మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఎన్ని ఉన్నాయి ఓవరాల్గా అంటే సెవెన్. వీటి యొక్క ఆపరేషనల్ టైం, వీటి యొక్క టైం పీరియడ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి టూ థౌజండ్ థర్టీ, అంటే రెండు వేల ముప్పై నాటికి ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం కూడా ఈ సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని సాధించాలి. అలాంటి సందర్భాల్లో మనం ఈ ఎక సోషల్ డెవలప్మెంట్ కానీ, ఎకనామికల్ డెవలప్మెంట్ కానీ, ఎన్విరాన్మెంట్ డెవలప్మెంట్ కానీ చేరుకోగలుగుతామని చెప్పేసి యుఎన్ వాళ్ళు ఉద్దేశం జరిగింది. ఇలా ఈ సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని ఎవరు సెట్ చేస్తారు అంటే by U N O, United Nations Organization. So ఎన్నేళ్ళ కాలానికంటే fifteen years, for the time period of fifteen years. ఇలా పదిహేను ఏళ్ల కాలానికి ఈ సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని ఎవరు సెట్ చేస్తారంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ గోల్స్ని సాధించాలంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి టూ థౌజండ్ థర్టీ. అంటే మనం చూడండి ఇక్కడ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ అయిపోయిన తర్వాత వచ్చే నెక్స్ట్ గోల్స్ ఏంటి అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ముప్పై వరకు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు this is more than explanation ఇది. సో ఇంతవరకు మన అవసరం లే, క్లారిటీగా నేను బోర్డు మీద ఏమైతే రాస్తూ ఉన్నానో సో మీరు క్లారిటీగా వినేది కానీ రాసుకుంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వన్స్ మన క్లాస్ విన్న తర్వాత ఈ బోర్డు మీద నేను రాసినటువంటి హైలైట్స్ రాసుకున్న తర్వాత ఇంక ఏ మెటీరియల్ కూడా మీరు ప్రిపేర్ కావాల్సిన అవసరం లే. మీరు ఎట్లాంటి కరెంట్ ఇష్యూ కానీ ఇంకేమి నేను చెప్పే సబ్జెక్ట్ సంబంధించి మొత్తం కరెంట్ అప్డేట్ అప్డేట్తో కలిపి నేను ఇస్తాను కాబట్టి అడిషనల్గా మీరు ఎట్లాంటి మెటీరియల్ కూడా రిఫర్ చేయాల్సిన అవసరమే లే ఆ విషయం. కాకపోతే నేను ఏంటంటే నా టార్గెట్ అంతా కూడా ఎట్లా ఉంటుందంటే ఓవర్ ఎక్స్ప్లెనేషన్ అద్భుతంగా చెప్పేదానికంటే బెస్ట్ ఉపయోగపడే బెస్ట్ యూస్ఫుల్ టీచింగ్ అనేది చేయాలనేది నా ఒపీనియన్. ఎందుకంటే ఇప్పుడు ఇది మీరు చూసేది ఆన్లైన్ క్లాస్లో మీరు చాలా వరకు మీ టైం స్పెండ్ చేసి మైండ్ సెట్ పెట్టి డేటా కన్జ్యూమ్ చేసి చూస్తారు. సో నేను అన్నెసరీ ఓవర్ ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ చేస్తాను అనుకోండి, ఎక్స్ప్లెనేషన్ చాలా మంచిగా ఉండొచ్చు కానీ దాని నుంచి బిట్స్ ఏం మనకి కవర్ కావు. అందుకే నేను ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైతే అవసరమో అదే ఓవరాల్ నేను వన్స్ చెప్పినాక బోర్డు మీద రాస్తూ ఉంటాను, అదే మీరు తీసుకుంటే సరిపోతుంది.
చెప్పండి, మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ తర్వాత వచ్చే గోల్స్ ఏవి? Sustainable development goals. Millennium development goals ఎన్ని ఉండేవి? Eight goals. Sustainable development goals ఎన్ని? సెవెంటీన్. మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ యొక్క టైం పీరియడ్ ఎక్కడి నుంచి? Two thousand two thousand fifteen. Sustainable development goals యొక్క టైం పీరియడ్ ఎట్లా? టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి టూ థౌజండ్ థర్టీ. వీటి యొక్క టైం పీరియడ్ ఎన్నేళ్ళు ఉండేది? పదహైదు, ఫిఫ్టీన్ ఇయర్స్. వీటి యొక్క టైం పీరియడ్ కూడా ఫిఫ్టీన్ ఇయర్స్. ఈ గోల్స్ని ఎవరు సెట్ చేస్తారు? యుఎన్ఓ. ఈ గోల్స్ని ఎవరు సెట్ చేస్తారు? యుఎన్ఓ. ఓవరాల్గా దేనికోసం? సోషల్ డెవలప్మెంట్ కోసం, ఎకనామికల్ డెవలప్మెంట్ కోసం, ఎన్విరాన్మెంట్ డెవలప్మెంట్ కోసం. ఏ గోల్స్ ఫస్ట్ ఉండేవి? మిలేనియం డెవలప్మెంట్ గోల్స్. తర్వాత ఏ గోల్స్ వచ్చాయి? Sustainable development goals. ఇప్పుడు సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఏంటి, ఏమున్నాయని చెప్పేసి మనం చూడాలి. అయితే ఓవరాల్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ని, ఆ సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని పూర్తి స్థాయిలో మైండ్లో పెట్టి పోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఓవరాల్ రిఫరెన్స్ పర్పస్. ఎందుకంటే మనకి ఆ సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఏంటని చెప్పేసి ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడు అడగడు కాకపోతే which of the following goal is not consider with the sustainable development goals, ఈ క్రింది వాటిలో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్తో గోల్స్లో లేనిది ఏది, ఉన్నది ఏది అని అడిగే అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఆ గోల్ ఎన్నివది అని అడిగే అవకాశం ఉండొచ్చు. కాబట్టి జస్ట్ ఒక రిఫరెన్స్ మనం చూసి ఇంపార్టెంట్ గోల్స్ గుర్తుపెట్టుకుని మిగతావన్నీ కూడా రిఫరెన్స్ పర్పస్లా చూసుకుంటూ వెళ్ళిపోవాలి. వాడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ బిట్ వచ్చినా కూడా ఈజీగా చేసే అవకాశం ఉంటుంది. మొత్తం సెవెంటీన్ గోల్స్ని బ్లైండ్గా ప్రిపేర్ అయ్యి మైండ్లో పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఓవరాల్గా వాటిలో ఇంపార్టెంట్ గోల్స్ ఏమున్నాయి అవి మాత్రమే ఎన్వా గోల్స్ అని గుర్తుపెట్టుకుని రిమైనింగ్ జస్ట్ రిఫర్ చేసిపోతే సరిపోతుంది. ఇప్పుడు సెవెంటీన్లో మనకి ఇంపార్టెంట్ గోల్స్ ఏమున్నాయో చూద్దాం. Okay, right.